ఎమ్మెల్యేగా శారద గారు గెలిస్తే మంత్రి అవుతాడు. మనిషి అటువంటి ఇటువంటి కాదు, మంచి పవర్ఫుల్ మనిషి. మీకు ఏ పనులు కావాలన్నా నూజివీడు నియోజకవర్గంలోని ప్రజలకి, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి మంచిగా పనులు కూడా చేసి పెడతాడు. కార్యకర్తల్ని, నాయకుల్ని, అరే నాన్న బైక్ పోతుంది ఊరుకో. ఆయన మంత్రి అయిన తర్వాత బాగా మోగిద్దు కానీ రైట్ చేతి కానీ బాగా చూసుకుంటాడు. కాబట్టి శారద గారిని గెలిపించి మంత్రిగా నడిపించుకుంటే మన కృష్ణా జిల్లాకు కూడా ఉపయోగం, మన సోదరుడు చెప్పినట్టు వేంపాడుకు కూడా ఉపయోగం. ఆయన్ని మా ఉయ్యూరు ప్రజల తరఫున ఎంపీ క్యాండిడేట్ మహేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన పుట్ట ఆయన అల్లుడే కదా అబ్బాయి. ఎంపీ క్యాండిడేట్ పుట్ట మహేష్ యాదవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ, కేపీ శారద గారిని పుట్ట మహేష్ గారి గెలుపు కోరుతూ వారిద్దరికీ మీ గ్రామ ప్రజల సమక్షంలో చిరు సత్కారం చేస్తాం మా ఉయ్యూరు ప్రజల తరఫున. మా చెప్పా పెట్టకుండా వచ్చేసాడు మీ మీద ప్రేమతో, మీ నూజివీడు మామిడికాయలు బాగుంటాయని చెప్పి.